హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ చికెన్ పికిల్ చేసుకుందాం రండి. అంటే చికెన్ పచ్చడి చేసుకుందాం రండి. వాటికి నా స్టైల్లో ఏమేమి వేసి చేసినానో మీకు చూపిస్తాను రండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, మెంతులు, నిమ్మకాయలు, రాళ్ళుప్పు, కారం అండి వేసుకున్నాను. నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ లైట్గా వేయించుకొనేసి పక్కకు తీసి పెట్టుకోవాలండి. చల్లారినాక మనం చికెన్లో కాస్త ఉప్పు, పసుపు వేసి నీళ్ళలో కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా, అవి ఎత్తి ఇలా మగ్గించాలండి. వేసి ఆ వాటర్తోనే అంతా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా ఉడికి ఆ వాటర్తోనే ఉడికి మగ్గిపోవాలన్నమాట. ఆ పౌడరు నేను మసాలా దినుసులు అన్నీ పెట్టుకున్నాను కదా, అవంతా పౌడర్ అంతా ఫైన్ పౌడర్ చేసుకున్నానండి. మిక్సీలో వేసి ఇలా తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఆ మసాలా దినుసులు అన్నీ లైట్గా వేయించి పెట్టుకున్నాం కదా, అది పౌడర్ అనమాట. ఈ చికెన్ అయితే ఇలా రోస్ట్ అయిపోయిందండి. ఇలా డ్రై చేసేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. వాటర్ అంటూ ఏమీ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టి ఇలా కాసేపు ఆరబెట్టుకుంటే వాటిలో వాటర్ లేకుండా ఎగిరిపోతుంది అనమాట. ముక్కలు ముక్కలుగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం నూనెలో వేయించుకుందాం వీటిని. నూనెలో వేయించుకొని కాస్త తెల్లగడ్డలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. దాంట్లో మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దాంతోపాటు కాస్త కరివేపాకు, ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని వేసుకోవాలన్నమాట. 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్న తర్వాత అవి కూడా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని మంచిగా రెడ్గా వచ్చిన దాకా, అంత ఎక్కువ వేగకూడదు, అంత తక్కువ కూడా వేయకూడదు అనమాట. మీడియం సైజులో వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేగిన తర్వాత, మంచి స్మెల్ వచ్చిన తర్వాత మళ్ళీ కారం మనం వేసుకున్నాం కదా ఆ మసాలా మొత్తము అంత కాసేపు ఒక 2 నిమిషాలు వేయించుకొని దాంట్లో ఈ చికెన్ ముక్కలు ఎత్తి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అంతే వేయించుకుని అయిపోయిన తర్వాత నిమ్మరసం మనం పిండి పెట్టుకుంటాం కదా పక్కన, ఆ 2 నిమ్మకాయలు రసం పిండి పక్కన పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఆ నిమ్మరసం ఎత్తి మనం చల్లారిన తర్వాత, చల్లగా అయిన తర్వాత గుర్తుపెట్టుకుని, లేదంటే చేదులాగా అనిపిస్తుంది మనకు. చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం ఎత్తి దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో వేసి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మనం ఎప్పుడు నిమ్మరసం వేస్తామో అప్పుడు మనకు జ్యూసీ జ్యూసీగా పచ్చడి రెడీ అవుతుందన్నమాట. అప్పుడు బాగా టేస్టీగా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత రాత్రంతా పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత బాగా ఊరుతుంది పచ్చడి. పచ్చడి ఊరిన తర్వాత తెల్లవారితే మనం లేసి ఏం చేయాలి, మంచిగా వేడి వేడి అన్నం చేసుకొని ఈ చికెన్ పిక్కలు వేసుకొని తినాలన్నమాట. ఇప్పుడు రాత్రంతా ఊరింది. నేను పొద్దున్నే లేచినానండి. లేచిన తర్వాత మధ్యాహ్నం లంచ్కి నేను మంచిగా వైట్ రైస్ చేసుకొని వేడి వేడి వైట్ రైస్లో ఈ చికెన్ పికెల్ వేసుకొని తిన్నానమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీకు ఇలా ట్రై చేయాలంటే ట్రై చేసుకొని ఇంట్లోనే చేసుకొని తినచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching for my video. చూడండి, కాస్త అన్నం పెట్టుకున్నాను, ఒక స్పూన్ వేసుకొని తింటాను అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ముక్క చాలా బాగుంది, మెత్త మెత్తగా గట్టిగా లేకుండా బాగుందన్నమాట. సూపర్గా ఉందన్నమాట. మీకు కూడా నచ్చితే ఇలా చేసుకొని ఇంట్లోనే చేసుకొని తినండి. Thank you so much friends watching for my video. Thank you so much.